ఈ రోజున మనిషికి ఆహారం ద్వారా మంచి ఆరోగ్యం రావాలి అనుకుంటే మంచి రైస్ తినాలి, మంచి కూరలు, ఆకుకూరలతో లాంటివి తిని ఆరోగ్యాన్ని కాపాడుకొని షుగర్ లేకుండా, బీపీ లేకుండా ఉంటే పది కాలాల పాటు బతకడానికి అవకాశం ఉంటుంది. అందు గురించనే ఇదేదో వ్యాపారానికి పెట్టారు మన వాళ్ళు అని అనుకోకుండా ఇది మనిషికి ఆరోగ్యానికి మనిషికి ఆరోగ్యానికి ఉపయోగపడే విధంగా ఉంటుంది రైస్. ఇది బెస్ట్, the Daya best rice. నేను ఇప్పుడు నేనైతే డైలీ దంపుడు బియ్యమే తింటాం. ఆ దంపుడు బియ్యం తిన్నప్పుడు ఇది వరకు మేము ఇదివరకు కన్నా ఇప్పుడు మాకు షుగర్ ఏ రోజు కూడా ఒకటి పది, ఒకటి పదిహేను, ఒకటి పద్దెనిమిది, ఒకటి ఇరవై లోపే ఉంటుంది ఏ రోజులు. అందు గురించి అలాగే ఈ భావన బెస్ట్ డయా బెస్ట్ రైస్ కూడా ఆ విధంగా ఉంటుందని చెప్పారు. ఖచ్చితంగా ఇది వాడి చూడండి, చూసి రిజల్ట్ వచ్చిన తర్వాత చెప్పండి. రిజల్ట్ మీరు అనుకున్న విధంగా వస్తే ఇంకా అందరి పది మందికి చెప్పండి అని మేము మాకు ఈ కంపెనీ ద్వారా, కంపెనీ వారి ద్వారా మేము తెలియపరుస్తున్నాం. ఖచ్చితంగా ఈ రోజున ఈ డయా బెస్ట్ రైస్ ఈ ఈ ప్రోడక్ట్ ని నేను, మా సోదరుడు నాకన్నా నాలుగు నెలలు పెద్ద, అలాగే ఈ రైస్ కూడా అంత ప్రాబల్యం పొందాలని నేను కోరుకుంటూ సెలవు.
ఇండియా మొత్తానికి, మొత్తం భారతదేశం అంతా కూడా ఈ డయాబెటిక్స్ క్యాపిటల్ కింద ప్రతి ఇంచుమించు ప్రతి ఇంట్లోనే కూడా ఒక డయాబెటిక్ పేషెంట్ ఉండడం అనేది సర్వసామాన్యం అయిపోయింది. దానికి ముఖ్యంగా మన జీవన శైలి ఒక కారణం. అది ఎవరు కొంచెం మంచి ఎక్సర్సైజ్ చేయడం కానీ, మంచి ఫుడ్, ప్రోటీన్ ఫుడ్ తీసుకోవడం కానీ ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. ముఖ్యంగా రైస్ తినడం అనేది యాక్చువల్ నేను రైస్ అప్పుడు నేను ఎక్కువ తిన్నాను. చిన్నప్పటి నుంచి కూడా నేను చెప్పినట్టు బ్రౌన్ రైస్ వాడుకుంటాం. కానీ ఇప్పుడు దీని దీంట్లో ఉంటే ఈ గ్లైసమిక్ ఇండెక్స్ మిగతా రైస్, ఎందుకంటే ఇప్పుడు వైట్ రైస్ కానీ జోవార్ రైసా, జొన్న జొన్న rice, brown rice, wheat rice, కినోవాలో కొత్తగా వస్తుంది, అది వెస్ట్ గోదావరిలో పండిస్తున్నారు, అది పండిస్తున్నారు. దానికి వాటి అన్నిటికన్నా ఈ గ్లైసమిక్ ఇండెక్స్ బాగా తక్కువ ఉంది ఇది డయా రైస్ లోని. కాబట్టి ఖచ్చితంగా ఇది ఈ రైస్ వాడితే వాడి చూడండి, మీకు అప్పారావు చెప్పినట్టు వాడి చూడండి, వాడిన రిజల్ట్స్ ఖచ్చితంగా బాగానే ఉంటాయని చెప్పేసి. ఎందుకంటే మంచి క్వాలిటీ ఉన్నది కాబట్టి మన ఒరేషన్ ఇక్కడ ఈ షాపు పెట్టించాడు ఇక్కడ. కాబట్టి డెఫినెట్ గా ఈ మంచి ఫలితాలు ఇస్తుందని చెప్పేసి I recommend this Diabest rice.
Bye bye.
భావన డయా బెస్ట్ రైస్ ఇది లో గ్లైసెమిక్ రైస్, అంటే లో గ్లూకోజ్ ఉండే రైస్ అండి. ఇది ఇది అగ్రికల్చర్ యూనివర్సిటీలో పుట్టిన విత్తనం. ఇది ఇది ఏడుగురు సైంటిస్టులు దాదాపు ఏడు సంవత్సరాలు రీసెర్చ్ చేసి ఏదైతే షుగర్ పేషెంట్స్ రైస్ తినొద్దు అని చెప్పని అంటున్నారో దాన్ని ఖచ్చితంగా తినాలి అని అనే ఒక మంచి ఉద్దేశంతో ఈ అగ్రికల్చర్ యూనివర్సిటీలో ఈ సీడ్ అని అనేది పుట్టిందండి. అయితే దీన్ని మనం రెండు వేల ఇరవైలో ప్రారంభించాము. దాదాపు ఇప్పుడు ట్వంటీ ఫస్ట్ బ్రాంచ్ ఇది ఇక్కడ రాజమండ్రిలో మనం ఈరోజు ఓపెనింగ్ చేయడం జరుగుతుంది. ప్రతి షుగర్ పేషెంట్ కి అవగాహన లేదండి. ఏంటంటే ప్రతిరోజు షుగర్ లెవెల్స్ ఎక్కువ ఉన్న ఫుడ్ తినటం, రైస్ అట్లాగా తినటం, కంట్రోల్ కోసం టాబ్లెట్ వేసుకోవటం. అదే దీంట్లో అయితే తక్కువ మిల్లెట్స్ కన్నా, రాగులు, జొన్నలు ఇట్లాంటి మిల్లెట్స్ అన్నిటిలో కన్నా తక్కువ కంటెంట్ గ్లూకోజ్ లెవెల్స్ అనేది ఉంటది. ఇది దీనికి ఐసిఎంఆర్ కానీ లేకపోతే అమెరికన్ న్యూట్రిషన్ జనరల్ ఇట్లాంటి సంస్థలు ఇచ్చిన నివేదిక ఏంటంటే వైట్ రైస్ కంప్లీట్ గా వైట్ రైస్ తినొచ్చు, తిన్న తర్వాత డే వన్ నుంచే షుగర్ లెవెల్ అనేది కంట్రోల్లో ఉంటది, వాళ్ళ ఆర్గాన్స్ ఏది డ్యామేజ్ అవ్వకుండా ఉంటది, వాళ్ళ లైఫ్ స్పాన్ అనేది పెరుగుతుంది అని చెప్పనని దీనికి ఇచ్చిన రిపోర్ట్ అన్నమాట. ఇది ఖచ్చితంగా డయాబెటీస్ పేషెంట్స్ కి ఒక వరంగా భావించి ప్రతి ఒక్కళ్ళు ఈ డయాబెటిక్ రైస్ ని షుగర్ ఫ్రీ రైస్ గా మార్కెట్ లో దొరుకుతుంది భావన డయా బెస్ట్ రైస్. ఇది ఖచ్చితంగా అందరూ సద్వినియోగం చేసుకోవాలని చెప్పనని నేను మనస్ఫూర్తిగా మీ ద్వారా కోరుకుంటున్నాను.
ఈ ప్రోడక్ట్ మీరు తీసుకురావడానికి రీజన్ ఏంటి?
ఈ ప్రోడక్ట్ నేను తీసుకురావడానికి రెండు వేల పద్దెనిమిదిలో మా నాన్నగారు డయాబెటీస్ ఫైవ్ హండ్రెడ్ అబోవ్ వచ్చిందండి. అబోవ్ వచ్చిందని నేను చెప్పాను. మా బ్రదర్ మణిపాల్ హాస్పిటల్కి తీసుకెళ్లారు. తీసుకెళ్లిన తర్వాత హాస్పిటల్లో డాక్టర్స్ ఫైవ్ హండ్రెడ్ అబోవ్ వచ్చిందని చెప్పానని చెప్పారు. చెప్పిన ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కి ఆయన చనిపోయారని చెప్పానని వార్త వచ్చింది. ఆ రోజున నేను తర్వాత లాక్డౌన్ లో ఒక ఆర్టికల్ చదివా, షుగర్ అన్నం తింటే షుగర్ లెవెల్ అనేది కంట్రోల్లో ఉంటది, మీకు తెలుసా అని అనే ఒక ఆర్టికల్ చదివి ఈ రైస్ నేను మార్కెట్ లోకి తీసుకురావడం జరిగింది.
జనాలకు అందుబాటులో ఉంటాయండి రేట్లు?
జనాలకి ఖచ్చితంగా అందుబాటులో ఉంటుందండి. ఒక బిర్యానీ కాస్ట్ మాత్రమే ఫైవ్ నైన్టీ రూపీస్ గా దీన్ని మనం మార్కెట్ లోకి తీసుకురావడం జరిగింది. One K G, five K G, ten K G, twenty six K G ఇట్లాగా మార్కెట్ లోకి వస్తుంది. ఆన్లైన్ ద్వారాగా బుకింగ్ చేసుకుంటే డోర్ డెలివరీ కూడా ఉందండి మనకి.
Each one K G one twenty.
అవును సార్,
ఇది ఎన్నో బ్రాంచ్ అండి?
ఇది ట్వంటీ వన్ బ్రాంచ్ అండి.
సో ఇప్పటిదాకా
ఎలా ఉందండి పబ్లిక్ నుంచి రెస్పాన్స్ కానీ?
పబ్లిక్ నుంచి రెస్పాన్స్ అని అంటే దీని గురించి తెలిసిన చదువుకున్న చదువుకున్న ప్రతి ఒక్కరికి గ్లైసమిక్ లెవెల్స్ అంటే ఏంటో తెలిసింది. ఆ గ్లైసమిక్ లెవెల్స్ అంటే బ్లడ్ లో షుగర్ లెవెల్ కలిసేదాన్ని గ్లైసమిక్ లెవెల్స్ అని అంటారు. దాన్ని చాలా తక్కువ ఉంది అని చెప్పనని చదువుకున్న పర్సన్స్ కానీ లేకపోతే డాక్టర్స్ కానీ ఎవరైనా కానీ దీన్ని బాగా తీసుకొని వెళ్తున్నారు. తీసుకొని వెళ్ళి వాడిన తర్వాత రిపీటెడ్ గా ఇప్పుడు మేము ఎయిత్ నైన్త్ టైం రిపీటెడ్ గా కస్టమర్స్ కన్నా అనేది ఇవ్వడం జరుగు జరిగింది. ఇప్పుడు దాకా ఖచ్చితంగా షుగర్ లెవెల్ అనేది డే వన్ నుంచి కంట్రోల్లో ఉంది.